యాసంగి పంటలకు సంబంధించి పంటల నిర్వహణ కూడా, పంటల విధానం కూడా ఎవరు పట్టించుకోలేదు. సరే, పాత తీసే ఈయన మేధావి కదా కేసీఆర్ గారు, పంటల విధానం పట్టించుకోలేదు. యాసంగిలో మనకున్న నీళ్లు తక్కువ లభ్యతను బట్టి దాన్ని ఏం చేయాలి, మనం ఆరుతడి పంటల వరకు ప్రాధాన్యత ఇచ్చుకోవాలి. ఆరుతడి పంటలు అంటే మనందరూ తెలుసు, మన జొన్నలు, సోయా, లేకపోతే ఇటువంటివి ఉంటాయి కొన్ని, వేరుశనగ, నువ్వులు, పెసర్లు, కందులు, ఇటువంటి పంటలు. వీటిని వదిలేసి అన్నిటికీ వరి పంటలకే, యాసంగిలోనూ వరి పంటలకే నీళ్లు వదలటం, దానికి నీళ్లు ఎక్కువ కావాలి. నీళ్లు తక్కువ ఉన్నప్పుడు ఈ పంటలు అంటే వరి ఎంత పండిద్ది ధాన్యాగారం అని చెప్పే మోజులో చిన్న పంటల్ని నిర్లక్ష్యం చేయటం జరిగింది. దీంతో మనం విదేశాలపైన దిగుమతులు చేసుకునే పరిస్థితి వచ్చింది. మీకు చెప్పాలంటే మనకి కూరగాయలు 30 లక్షల టన్నులు అవసరం ఉంటే 20 లక్షల టన్నులు మాత్రమే కూరగాయలు మన పంట పండుతుంది. ఈ యాసంగిలో దానికి ఉపయోగించుకుంటే ఆ పంటలు వచ్చాయి. కొత్తిమీర 35,000 టన్నులకి కేవలం 400 టన్నులు మాత్రమే. అలాగే పప్పులు, పంట నూనెలు మొత్తం బయట నుంచి ఇవాళ మనం తెచ్చుకునే పరిస్థితి వస్తుంది. అందువలన ఇవాళ మనం యాసంగి పంటలకు సంబంధించి పంటల విధానాన్ని కూడా రూపకల్పన చేయకపోవటం కేసీఆర్ పాపం ఒకటి. ముందు కృష్ణా జలాలు ఎండిపోవటానికి కేసీఆర్ పాపం, అప్పుడు జాగ్రత్త తీసుకోకపోవటం. రెండు, తైబంది ఏర్పాటు చేయకపోవటం కేసీఆర్ చేసినటువంటి పాపం. ఆ పాప ఫలితం ఇవాళ తెలంగాణ ప్రజలు అనుభవిస్తున్నారు. ఇది ఇక కాళేశ్వరం సంబంధించి ఒక మాట చెప్పి ఇది నేను క్లోజ్ చేస్తాను మిత్రులారా.